ఏరియా హాస్పిటల్లో నర్సీపట్నంలో నలభై ఏడు లక్షల వ్యయంతో రిపేర్లు, మెయింటెనెన్స్ పనులు చేపట్టనున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. శనివారం స్పీకర్ క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన వివరాలు వెల్లడించారు.
నందమూరి తారక రామారావు ఇచ్చిన ఈ ఆసుపత్రి ఇప్పటి వరకు ఎంతో మందికి సేవలందించిందని స్పీకర్ గారు పేర్కొన్నారు. తుని నుండి ఏజెన్సీ ప్రాంత వాసుల వరకు ఈ హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందుతున్నాయని తెలిపారు. గత ఐదు సంవత్సరాల కాలంలో హాస్పిటల్ అభివృద్ధి కుంటుపడిందని, అయితే గతేడాది నుండి అభివృద్ధి దిశగా కృషి జరుగుతోందని అన్నారు. గత నెలలో జరిగిన హాస్పిటల్ సమీక్ష సమావేశంలో కొన్ని అవసరాలు గుర్తించడంతో ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ స్పందించి ఆసుపత్రికి నలభై ఏడు లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు చెప్పారు. ఈ నిధులతో డ్రైన్ల రిపేర్లు, శానిటరీ మరియు వాటర్ సప్లై లైన్ల మరమ్మతులు, ఆపరేషన్ థియేటర్లో oxygen pipe line work, O P D block, mini septic tank, internal electrical రిపేర్లు మరియు ఇతర చిన్న చిన్న పనులు చేపడతారని వెల్లడించారు. ఇప్పటికే టెండర్ ప్రక్రియ పూర్తయిందని, త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. అలాగే నియోజకవర్గంలో వైద్య సదుపాయాల బలోపేతం కోసం రూరల్ ప్రాంతాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు డెబ్బై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల నిధులు మంజూరైనట్లు స్పీకర్ తెలిపారు.
అలాగే మన జిల్లా కలెక్టర్ గారు వీరిద్దరూ వెంటనే స్పందించి మన నర్సీపట్నం ఎన్టీ రామారావు గారి ఏరియా హాస్పిటల్కి నలభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ నలభై ఏడు లక్షల రూపాయలతోటి ముఖ్యంగా డ్రై డ్రైన్ డ్రైనేజ్ రిపేరు, వర్షం పడితే హాస్పిటల్లో నీరు స్టాక్ ఉండిపోతుంది, అది డ్రైనేజ్ బాగు చేయడం కోసం. మళ్ళీ రెండోది ఏంటంటే శానిటరీ, అలాగే మరి వాటర్ సప్లై లైన్లు అవి అన్నీ పాడయ్యి దానికోసం. అలాగే ఆపరేషన్ థియేటర్లో oxygen pipe line, oxygen cylinder కాకుండా పైప్ లైన్ వేస్తున్నాం. ఆ పైప్ లైన్లో ఆక్సిజన్ కావాల్సిన వాళ్ళకి పైప్ లైన్ ద్వారా సప్లై చేయడం కోసం చెప్పి ఒక కొత్త టెక్నాలజీ పెడుతున్నాం దానికోసం. అలాగే O P D block mini septic tank లేదు, దానికి సెప్టిక్ ట్యాంక్ కోసం. అలాగే ఇంటర్నల్ ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ బల్బులు కానీ ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని రిపేర్ చేయడం కోసం. అలాగే హాస్పిటల్ ఇంకా హాస్పిటల్లో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవన్నిటిని పూర్తి చేయడం కోసం గవర్నమెంట్ నుంచి మనకి నలభై ఏడు లక్షల రూపాయలు వచ్చింది. దీన్ని వెంటనే టెండర్స్ పిలిపించి దీన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది హాస్పిటల్ కమిటీ ద్వారా. అలాగే రెండోది ఏంటంటే నిన్నే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి మాట్లాడారు. మనకి రూరల్ ఏరియాలో అంటే మండలాలలో హాస్పిటల్స్ ఉన్నాయి మనకి పిహెచ్సి సెంటర్స్. ఆ పిహెచ్సి సెంటర్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా లాస్ట్ టైం నేను కలెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఆవిడ కూడా స్పందించి దానికోసం అని చెప్పి మనకి డెబ్బై రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అది కూడా నిన్నే ఆర్డర్ అయ్యింది. ఆర్డర్ కాపీ కూడా మనకు వచ్చింది. దీంట్లో ఏంటంటే నర్సీపట్నం మండలంలో వేములపూడి గ్రామంలో హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం కోసం, చిన్న చిన్న రిపేర్లు చేయడం కోసం ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే గునుపూడి, నాతవరం మండలంలో గునుపూడి హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో కూడా ఈ మధ్య చిన్న చిన్న రిపేర్స్ వచ్చాయని చెప్పారు. వర్షంలో లీకేజీలు అవుతున్నాయని దానికి ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చీడిగొమ్మలు అని చెప్పి మన పక్కనే ఉంది చీడిగొమ్మలని, ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది. దానికి కూడా ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయని చెప్పి రాసాం కలెక్టర్ గారికి. చీడిగొమ్మల హాస్పిటల్కి ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నాతవరం గ్రామ హెడ్ క్వార్టర్లోనే ఒక హాస్పిటల్ ఉంది మనకి. అక్కడ కూడా పేషెంట్లు వస్తే కూర్చోడానికి బల్లలు, డెలివరీలు అయితే ఆపరేషన్ టేబుల్, పురుళ్ళు పోసినప్పుడు హాట్ వాటర్, ఇవన్నిటికి కూడా అవసరం అని చెప్పి రాశారు. అలాగే నాతవరానికి కూడా ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే గొలుగొండ మండలం, గొలుగొండలో ఒక హాస్పిటల్ ఉంది మనకి, గొలుగొండ మండలంలో. అక్కడ కూడా కొంచెం రిపేర్స్ ఉన్నాయి, ఫెసిలిటీస్ కావాలన్నారు, హాట్ వాటర్ బాక్సులు కావాలన్నారు. వాటికి కూడా ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన కేడీపేట కృష్ణదేవిపేటలో పెద్ద హాస్పిటల్, మంచి హాస్పిటల్ ఉంది. నేను మొన్న వెళ్ళి చూశాను. నేను అక్కడ కూడా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. పేషెంట్లు వచ్చి కూర్చోడానికి, మంచినీళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటికి ఆ హాస్పిటల్ కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం.